Hi everyone, welcome to my channel. This is Chinnu. ఏంటి, కర్బూజా ఆరోగ్యానికి మంచిదే, కానీ షుగర్ ఉన్నవారికి మాత్రం విషంతో సమానమా? అవునండి, మీరు విన్నది నిజమే. డయాబెటీస్ ఉన్నవారు కర్బూజా తినడం విషంతో సమానమని డాక్టర్స్ స్వయంగా తేల్చి చెప్పడం జరిగింది. వేసవిలో శరీరాన్ని చల్లబరిచే ఆహారం తినడం అందరికీ ఇష్టమే. ముఖ్యంగా ఈ కాలంలో పుచ్చకాయ, కీర, కర్బూజా వంటి పండ్లు ఎక్కువగా తింటూ ఉంటాము. వేసవిలో అధికంగా వచ్చే పండ్లలో కర్బూజా ఒకటి. దీనిని చాలామంది ఇష్టంగా తింటారు. దీన్ని తినడం వల్ల దాహం తీరుతుంది. ముఖ్యంగా ఇందులో నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల వేసవి తాపాన్ని తట్టుకునే శక్తిని ఇస్తుంది. శరీరానికి అవసరమైన పోషకాలను అందించడమే కాకుండా జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడంలో కూడా ఇవి సహాయపడతాయి. అంతేకాకుండా ఇందులో vitamin E, zinc, omega three కొవ్వు ఆమ్లాలు, ఫైబర్ వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలను అందించడమే కాకుండా జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడంలో కూడా ఇవి సహాయపడతాయి. నిపుణులు ఏం చెప్తున్నారంటే, కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కర్బూజా తినకూడదని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. అవేంటో ఇక్కడ చూద్దాం. డయాబెటీస్ ఉన్నవారు సాధారణంగా కర్బూజా ఎక్కువగా తినకూడదు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ పండు గ్లైసెమిక్ ఇండెక్స్ అరవై నుంచి డెబ్బై మధ్య ఉంటుంది. అందువల్ల ఈ పండు అధికంగా తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయి పెరగవచ్చు. అందువల్ల డయాబెటీస్ ఉన్నవారు దీన్ని తినడానికి ముందు వైద్యుడిని సంప్రదించడం చాలా మంచిది. ఉదయం లేదా మధ్యాహ్నం కర్బూజా తినడం మంచిది, కానీ ఖాళీ కడుపుతో తినడం సరికాదు. ఇది గ్యాస్, ఉబ్బరం, జీర్ణ సమస్యలకు దారితీస్తుంది. అలాగే రాత్రిపూట కూడా తినకూడదు. మధుమేహం, మూత్రపిండాల సమస్యలు, చర్మ అలర్జీలు, గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు ఈ పండును మితంగా లేదా వైద్యుడి సలహా మేరకు మాత్రమే తీసుకోవడం చాలా మంచిది. ఎవరైతే ఈ కర్బూజాని వేసవి తాపానికి ఎక్కువగా తీసుకుంటున్నారో వాళ్ళకి ఈ సమాచారాన్ని అందించండి. అలాగే ఎవరైతే డయాబెటీస్తో బాధపడుతున్నారో వారికి ఈ సమాచారాన్ని త్వరగా షేర్ చేయండి. మరింత సమాచారం కోసం వైద్యుడిని సంప్రదించడం మంచిది. మా ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడినట్లయితే మరింత సమాచారం కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని మర్చిపోకండి.